చికెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఇదైతే తీసుకోవద్దు. వాళ్ళతో నేను వాట్సాప్లో చాట్ అయితే చేశాను కదా, ఇప్పుడైతే చూశాను. అయితే క్వాంటిటీ అయితే చాలా తగ్గింది అనిపిస్తుంది. మరి స్మెల్ ఏమి ఇదిగా అనిపించలే, ముక్క గట్టిగా ఉంది.
స్మెల్ కాదు, టేస్ట్ చూడు.
అదేం
అంత టేస్ట్ అనిపించట్లేదు.
ఉప్పు లేదు.
అసలుకి ఏమన్నా బాగుందా కొంచెం చెప్పు. హాయ్ అండి, welcome to my channel మీ తెలుగింటి అమ్మాయి సాహితీ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ ఫోటో చూస్తే మీకు అర్థం అవ్వచ్చు, నేనైతే ఫుడ్ ఆన్ ఫార్మ్స్ మీకు ఆల్రెడీ చాలా మందికి తెలిసే ఉండాలి, చాలా మంది సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. ఈ పికిల్ ఈ బాబాయ్ గురించి అయితే తెలుసు మీకు. నేనైతే నేనైతే ఒక వారం క్రితం అయితే నేను ఈ పికిల్ అయితే ఆర్డర్ పెట్టాను.
కొంచెం బాగా చూపి.
ఇది వచ్చేసి bone pickle, chicken bone pickle. నాకైతే అంటే చాలామంది రివ్యూస్ ఇచ్చారు కదా, అంటే ఎట్లుండిద్ది ఏంటి అని చెప్పి నేను కూడా ఏదో ఒక అంటే పర్టికులర్గా ఇదే యూట్యూబ్ ఛానల్ నుంచి ఆర్డర్ పెట్టాలని చెప్పి నేనైతే అనుకోలేదు. ఇక మామూలుగా నేను వీడియోస్ అంతకుముందు అనుకున్నాను, ఏదన్నా ఒక ఛానల్ నుంచి పచ్చడి ఆర్డర్ పెట్టి టేస్ట్ చేద్దాము, చాలామంది రివ్యూస్ ఇస్తున్నారు కదా అని చెప్పి అనుకున్నాను. ఇక అందుకని చెప్పి ఇక నేను చూస్తూ ఉంటే ఇదై ఈ బాబాయ్ అయితే కనిపించారు. ఇంకా చాలామంది అలేఖ్య చిట్టి పికిల్స్ ఇక చాలా ఉన్నాయి కదా, వాటికంటే నాకు ఇది కొంచెం చూస్తాను బాగుంది అనిపించింది. ఇక అందుకని ఇదైతే ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు టేస్ట్ అయితే ఎలా ఉందని అయితే ఎక్కువ లాగ్ ఇవ్వను. నా నా కోసం ఈ పచ్చడి తిందామని మా ఇంట్లో వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. ఎక్కువసేపు కూడా మాట్లాడను, కొంచెం ఒక రెండు ముక్కలు మాట్లాడదామని చెప్పి ముందు ఇంట్రడక్షన్గా ఇదైతే చెప్తున్నాను. ఇక ఇదైతే మనం ఓపెన్ చేసి టేస్ట్ చూసి ఎలా ఉందో నేను చెప్తాను. ఈ పచ్చడి వచ్చేసి నాకు మూడు వందల అరవై రూపాయలు అయితే పడింది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి నేను చెప్తాను, అంటే నాకైతే గుర్తులేదు. మొత్తం అయితే మూడు వందల అరవై రూపాయలు అయితే పడింది నాకు. ఇప్పుడైతే నేను పచ్చడి అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడైతే మనం ప్యాకింగ్ అయితే ఓపెన్ చేద్దాము. ఎక్కడ కొంచెం కూడా అంటే పచ్చడి నూనె అది ఇది ఉంటుంది కదా, ఎక్కడ కొంచెం కూడా ఇది అవ్వకుండా ప్యాకింగ్ అయితే బాగా చేశారు. మరి టేస్ట్ ఎలా ఉండిద్దో చూద్దాం. వాళ్ళైతే మనీ ముందుగానే కట్టించుకున్నారు, మా హస్బెండ్ అయితే ముందుగానే కట్టించుకున్నారు, పంపిస్తారో లేదో అని చెప్పి అయితే అన్నారు. చూసారు కదా, ఇదిగోండి ఇదిగోండి.
అడుగు బాబాయ్, క్వాంటిటీ తగ్గింది.
అవును,
ఆయన పచ్చళ్ళ ఇది.
ఫుడ్ అండ్ ఫార్మ్స్ వాళ్ళతో నేను వాట్సాప్లో చాట్ అయితే చేశాను కదా. ఇప్పుడైతే పికిల్ వచ్చేసి మూడు వందలు అయితే ఛార్జ్ చేశారు. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అరవై రూపాయలు అయితే తీసుకున్నారంటే మందే షిప్పింగ్ ఛార్జెస్ కూడా. ఇప్పుడైతే నేను ఓపెన్ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. అసలు కొంచెం కూడా పచ్చడి కానీ నూనె కానీ ఎక్కడైతే పోలేదు. చూసారు కదా ఎంత బాగా అయితే ప్యాక్ చేశారో.
ప్యాకింగ్ అయితే నాకు బాగా నచ్చింది. మరి టేస్ట్ ఎలా ఉండిద్దో చూద్దాం. ఇది కొంచెం చూసారు కదా, టూ లేయర్స్ అయితే వచ్చినాయి ప్యాకింగ్లో, త్రీ అనుకుంటా, త్రీ. ఇదిగోండి, ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం. టేస్ట్ చూద్దామా. కరెక్ట్గా మా అమ్మ కూడా ఇదే రోజు వచ్చింది, అంటే చీరాలు వెళ్ళి నాకు బట్టలు అయితే తీసుకొచ్చింది. కరెక్ట్గా ఇక చూసారు కదా, నోరు ఊరుతుందా మీకు? మాకు కూడా చూస్తానికి కొంచెం ఆయిల్ ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది. మసాలాలు స్మెల్ చూస్తుంటే మసాలాలు కూడా కొంచెం ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది నాకైతే. చూద్దాం, చూసి చెప్పలేం కదా, తిని కదా చెప్పేది. ఒక స్పూన్ ఏమో. ఇది బయట లేయరు. నాకైతే క్వాంటిటీ అయితే చాలా తగ్గింది అనిపిస్తుంది. మరి నేను అనుకుంటున్నా తగ్గిందని, మరి ఏమా తక్కువగా అనిపిస్తుంది కదా.
తక్కువగా
ఇది వచ్చేసి పావు కేజీ నేను ఆర్డర్ పెట్టింది, చూసారు కదా. నాకైతే క్వాంటిటీ వచ్చేసి తక్కువగానే అనిపిస్తుంది. ఎదిగే
కలుపుతుంటే నోరు ఊరుతుంది.
నిజంగా నాకు కూడా
మేమైతే పళ్ళెంలో అన్నం పెట్టుకుని పావు గంట నుంచి చూస్తున్నాం.
అవును, టేస్ట్ ఎలా ఉండిద్దో చూడాలి. Food on farms. ఏం మా పెద్ద స్మెల్ ఏమి ఇదిగా అనిపించట్లా.
స్మెల్ కాదు, టేస్ట్ చూడు. స్మెల్ అంటే చికెన్లా అంత స్మెల్ ఉండదు కదా పచ్చడి అంటే.
అది కాదు, మసాలాలు ముక్క అయితే గట్టిగా ఉంది,
తక్కువ ఉండాలి, ఏపుతారు కదా.
ముక్క గట్టిగా ఉంది అసలుకి. చూడు కొన్ని గట్టిగా ఉంది ముక్క, కొంచెం ముక్క గట్టిగా ఉంది,
టేస్ట్ ఎట్లా ఉంది? అన్నంతో కలుపుకుంది.
గట్టిగా ఉంది.
అదేం
నీకు టేస్ట్ అనిపించలేదు పెద్దగా.
ఇట్లా నువ్వు తిని చూడమా.
చూస్తామండి ఎలా ఉందో.
పెద్దగా ఏం లేదు, అందరు చెప్పినంత ఏం లేదు. ఎలా ఉందమ్మా?
చికెన్ మసాలా లాగా లేదండి ఇది, మామూలుగా కారంతో అన్నం తిన్నట్టుగా ఉంది. మామూలుగా ఇంతకుముందు ఒకసారి తీసుకున్నాం పచ్చడి తిన్నాము, కూర తిన్నట్టుంది, భలే టేస్ట్గా ఉంది ఆ రోజైతే.
ఎల్లమ్మట వచ్చి అదే రోడ్డు అమ్మట అమ్ముతారు కదా,
వాళ్ళు తీసుకొచ్చారు, వాళ్ళు డబ్బాల్లో పెట్టుకొచ్చారండి అది. ఆ రోజు నాకు గొంతు పోయింది,
పోయిందా?
కానీ అట్లా ఉందన్నమాట ఇది. మనం కారం వేపుకొని ఏదన్నా ఏపుల్లో తింటాం చూడండి, ఆ అట్లా ఉంది, ఆ స్మెల్ వస్తుంది, అంత టేస్ట్ అనిపించట్లేదు.
సాటి మూడు వందల అరవై రూపాయలు పోయినా కూడా ఇది లేదు కదా.
ఒక ముద్ద తిన్నా అంత బాగుండాలి కదా, అంత టేస్ట్ అనిపించలేదు మాకైతే.
స్మెల్ అయితే
మైకు
స్మెల్ అయితే చాలా బాగుంది.
బాగుందా? సరే ఒక ముద్ద తిని చూడు.
ఇది ఇది పచ్చడి కంటే చాలా కూరగా కనపడుతుంది.
క్వాంటిటీ
క్వాంటిటీ తగ్గింది.
తిని చూడు. ఫ్యాన్ ఆపేసేమా, సౌండ్ వస్తుంది దగ్గరకు.
ఉప్పు లేదు,
అసలుకి ఏమన్నా బాగుందా కొంచెం చెప్పు, నిజం చెప్పు. అసలు రివ్యూ అయితే నిజంగా అయ్యాలి.
ఉప్పు లేదు, ఉప్పు లేదు. ఏదో రకమైన వాసన.
తినాలనిపించలే నిజం చెప్పాలంటే. గట్టిగా ఉంది ముక్క, గట్టిగా ఉంది కదా ముక్క,
బాగా కనిపిస్తుంది.
గట్టిగానే ఉండిద్ది.
అదే గట్టిగా ఉంది. కానీ నిజం చెప్తున్నాను, నేను పచ్చడి అంటే ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇదిగో ఈ అన్నం మాత్రం అస్సలు బాగోలేదు, స్మెల్ కారం స్మెల్ ఏదోలాగా ఉంది.
పట్టు కావాలని చెప్పించుకుంటే పట్టు.
నాకు వద్దు. ఈ మూడు వందల అరవై రూపాయలు వేస్ట్ నిజంగా. ఏం బాబా ఎట్ట చేసావు ఎట్టా ఉంటుంది నేను అనుకోలే అసలు, బాగుండిద్ది అనుకున్నా. సరే అండి తీసుకో. చికెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఇదైతే తీసుకోవద్దు. ఇక నేనైతే ఫైవ్ అవుట్ ఆఫ్ వన్ కూడా ఇయ్యను.
బాబాయ్ నెక్స్ట్ టైం బాగా పంపి చేసి.
ఉండు లాస్ట్కి లాస్ట్కి ఏమని చెప్తా
అసలు ఏం బాగాలేవు, దాంట్లో మూడు నాలుగు పెట్టి చికెన్ తెచ్చినట్టయితే వారం రోజులు తినేవాళ్ళం.
అదండి,
వద్దుగా.
ఎవరు తింటలే. అదే మామిడికాయ పచ్చడి అయినా కూడా ఇష్టంగా తినేవాళ్ళం. అది చికెన్ ముక్క తింటున్నారు. కూర అయితే బాగాలేదండి. ఇక వీడియో అయితే ఇది. నా వీడియో నచ్చిందని అనుకున్న వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.